Welcome to Prajanadi news. Srikakulam జిల్లా మందస మండలం రాంపురంలో జరిగిన మీడియా సమావేశంలో సీఎం చంద్రబాబు, రామ్మోహన్ నాయుడులపై సిపిఐ జాతీయ నేత, పొలిట్ బ్యూరో సభ్యుడు డాక్టర్ కె నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. పలాసలో ఎయిర్పోర్ట్ కడతం ఖాళీ చేయమనడం నరరూప రాక్షసులను తలపిస్తుందని ఫైర్ అయ్యారు. చంద్రబాబు నాయుడు ఎక్కడ పని ఉంటే అక్కడ భూములు లాక్కోవడానికి ప్రయత్నిస్తాడని విమర్శించారు. ఎనిమిది వేల ఎకరాలకు పైన కందుకూరు దగ్గర తీసుకుని సోలార్కు రైతుల నుంచి సేకరిస్తున్నారని చెప్పారు. విశాఖ దగ్గర కార్పొరేట్ కంపెనీలకు ఎకరా తొంభై తొమ్మిది పైసలకు ఇస్తున్నాడని దుయ్యబట్టారు. రాష్ట్రంలో విధ్వంసం జరుగుతుంటే రామ్మోహన్ నాయుడు పోర్టులు కడతా అంటున్నాడని ఎద్దేవా చేశారు. రామ్మోహన్ నాయుడు రాజకీయ భవిష్యత్తును సమాధి చేసుకోవద్దని హితవు పలికారు. ఎట్టి పరిస్థితుల్లో కార్గో పోర్టు రానియకుండా చేస్తామని శపథం చేశారు. ప్రకృతిని కాపాడడం కోసం ప్రకృతిని కాపాడడం కోసం ప్రాణాలైన త్యాగం చేస్తామని హెచ్చరించారు. Welcome to
జిల్లా పలాస ప్రాంతం, ఇక్కడ పోర్ట్, కార్గో పోర్ట్ నిర్మిస్తా అని చెప్పేసి ప్రతిపాదన చేశారు. దానికి పద్నాలుగు వందల ఎకరాలను ముందు చెప్పారు, మళ్ళా ఐదు వేల ఎకరాలను ముందు చెప్తున్నారు, తర్వాత చెప్తున్నారు. అడవి ప్రాంతం భూములు అన్నీ ఉన్నాయి కాబట్టి మొత్తం ఎనిమిది వేల ఎకరాలు చెప్తున్నారు. అంటే ఎందుకు తీసుకుంటే మాకు అర్థం కాదు. పోర్ట్ అంటే అది చిన్నది కాదు. కార్గో ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే అక్కడ కార్గో ఉంటుంది. పోనీ ఇక్కడ పోర్టు కడితే పోర్టు కూడా కార్గో అవుతుంది. దానికి కూడా ఇన్ని వేల ఎకరాలు అవసరం లేదు. అంత అవసరం లేని భూములు ఎందుకు తీసుకుంటారు? ఒకటి. రెండు, ఈ భూములు చూడాలా, కనీసం హెలికాప్టర్ చూడమని చెప్పాను. నేను చూసి వచ్చినాక సైక్లోన్ వచ్చాను, ఒక్క జాడ జాగా కూడా ఖాళీ ఉండదు. మొత్తం కొబ్బరి తోటలు, జీడి తోటలు, మామిడి తోటలు, పండ్ల తోటలు అట్లా ఉంటాయి. అట్లాంటి అది సంవత్సరం పొడవునా ఉంటుంది. అందులో ఉద్దానం అనేది ప్రపంచ దేశంలోనే పెద్ద పేరు మోసింది. మే నెలలో కూడా గ్రౌండ్లో నీళ్లు కనిపిస్తాయి ఉద్దానం, నేను కన్నా చూశాను. అలాంటి భూమిని మీరు సోంపేట ధర్మాలకు ఇస్తానని చెప్తే ప్రజలు ఒప్పుకోలేదు కదా, చివరికి ముగ్గురు చంపేశారు. మీరే కదా వచ్చే శవ విగ్రహాలకి పూలమాల వేశారు. కాకల్లా కాకరాపల్లి ఆడ విద్యుత్ దానిపైన ఆందోళన చేశారు, ఆడ ఇంత జరిగినా కూడా మళ్ళా దాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఉద్దానంలో భాగమైనటువంటి ఈ పలాస ప్రాంతంలో కూడా ఈ పోర్టు కడతా మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్పి అంటే ఇది నరరూప రాక్షసుడు కూడా తను పనిచేయగలరు. ఇంత పచ్చడి పొలాలను పడగొట్టడం అంటే తల్లిని చంపితే ఎంత పాపమో చెట్టు నరికేది ఎంత పాపం. అలాంటి చెట్టు నరికేది కాదు. ఇప్పుడు ఎక్కడ పుట్టేవాళ్ళు అక్కడ బతకాలని ప్రయత్నిస్తారు. ఒక ఊరికి ఇంకో ఊరికి వెళ్ళాక మనం చెప్తా కదా, ఒక ఊరు ప్రెసిడెంట్ పరుగు ఊరికి పస పసగాడు అంటుంటారు. అంటే ఇక్కడ బతుకు లేకపోతే పోవడం వేరు, బతుకుంది పచ్చని ఉండి ఇక్కడి నుంచి విదేశాలకు ఎగుమతి చేస్తున్నటువంటి అరటి తోటలు ఉన్నాక దీన్ని ఇంత నిర్దాక్ష్యం చేయడం కరెక్ట్ కాదు. అందులో చంద్రబాబు నాయుడికి గవర్నమెంట్కి వచ్చిన కూడా ఆయన ఎక్కడ పని ఉంటే అటు భూములు లాక్కోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ముప్పై వేల ఎకరాలు తీసుకున్నాడు, అది ఎక్కువ అనుకున్నా కొంచెం కట్టుకోండి అమరావతి. ఇప్పుడు నలభై వేల ఎకరాలు కావాలంటాడు. ఇప్పుడు ఎనిమిది వేల ఎకరాల పైన కందుకూరు దగ్గర తీసుకొని సోలార్కి ఇవ్వాలని చెప్పేసి ప్రతి రైతుని ఇబ్బంది పెడుతున్నారు. విశాఖపట్నం అట్లా చేస్తున్నాడు. కార్పొరేట్ కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకి ఇస్తాడు ఎకరా, తొంభై తొమ్మిది పైసలకి. అంటే ఎవరు అప్పుడు వచ్చేది? ఇవి ఈ భూసేకరణ పేరుతోటి లేదంటే అభివృద్ధి పేరుతోటి ఈ భూసేకరణ అనేది ఒక వికృతమైనటువంటి రాష్ట్రాన్ని ప్రభుత్వం ప్రభుత్వం చేస్తున్నారు. దీన్ని అంగీకారానికి వీల్లేదు. ఇక్కడ రామ్మోహన్ నాయుడు యువకుడు, ఆయన చాలా పాపులర్ మంత్రి, వాళ్ళ నాన్న ఎర్రమనాయుడు, ఆయన కూడా గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఈ ప్రాంతంలో ధ్వంసం జరుగుతామంటే ఆయన పోర్టు కడతాను పోర్టు కడతాను పోర్టు కట్టుకో, కానీ పచ్చటి పొలాలు కడతావా? ఆయన కట్టడం మొదలు పెడితే ఇక్కడ మీ ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌతలసన పేరు ఏమవుతుంది, ఎర్రమనాయుడు పేరు ఏమవుతుంది, నీ పేరు ఏమవుతుంది ఎవరికి? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీకు భవిష్యత్తు ఉంది, రాజకీయ భవిష్యత్తు. రాజకీయ భవిష్యత్తును ఇక్కడ సమాధి చేసుకోవద్దు. దీన్ని నిలబడి మా జిల్లా ప్రాంతంలో ప్రజానీకాన్ని మేము కాపాడాల్సిన పరమ బాధ్యత. ఈడనంటే కోర్టుకు పచ్చడి పొలాలు తీసుకోవడానికి వీలు లేదు అని ఒక మాట నీకు చెప్పాలి. చెప్పకపోతే ప్రజానీకం నిన్ను క్షమించదు. ఇప్పుడు మేము చెప్తున్నాం, ప్రజానీకం ఉన్నటువంటి చెప్తున్నాం. మేము కూడా ఒక కార్యాచరణ మొదలు పెట్టి చెప్తున్నాం, ఉన్న పాదయాత్ర సాగిస్తాం, ఊరు ఊరున పోయి ఉన్న ప్రమాదాల గురించి చెప్పి ప్రజానీకాన్ని చైతన్యవంతం చేస్తాం, ఈ ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. ఇక్కడ ఈ పోర్టుని, కార్గో పోర్టుని రానియకుండా చేయడానికి చేస్తామని చెప్పి శపథం చేస్తా ఉన్నారు. ప్రభుత్వం కానీ వినకుండా పోతే మిమ్మల్ని కూడా చమత్కారం పాటిస్తామని చెప్పి చేస్తారు. ఇక్కడ అన్ని వామపక్ష పార్టీలు, ప్రజాస్వామ్య పార్టీలు, ప్రజాతంత్ర శక్తులు అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఒకే పార్టీ కాదు, అందరూ కలిసింది ఈ ప్రాంతాన్ని కాపాడుకుందాం, మన తల్లిని కాపాడుకుందాం, మన మాతృభూమిని కాపాడుకుందాం, మన చుట్టూ చేమను కాపాడుకుందాం, మన ప్రకృతిని కాపాడుకుందాం. దీనికోసం ప్రాణాలను అర్పిద్దాం కావాలంటే అనే ఉద్దేశంతో ఈ ఉద్యమం సాగిస్తున్నాం, సాగిస్తాం.
శ్రీకాకుళం జిల్లా వెనకబడి.